పాస్ అవ్వాలని జీవించు పెడదేముంది చేస్తే నాలుగు గంటలు పడుతుంది అంతే పరీక్ష కూడా అంతే కదా నాన్న రాస్తే మూడు గంటలు పడుతుంది సారీ మేనీ మేనీ హ్యాపీ డేస్ వత్ డే అవును రాత్రి ఎక్కడికెళ్ళేవే విశ్చేత్తం వస్తే రూమ్ లో లేవు ఆయనతో కలిసి వెళ్ళేవా వెళ్ళేటప్పుడు మాతో మాటి చెప్తే ఏం పోతుంది చెప్తే ఏం చేసేవాడురా చూసి ఆనందిస్తాం అంతకంటే ఏం చేస్తాం ఉత్తాక్షింత గిఫ్ట్స్ ఏం లేవా ఇద్దామంటే ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నారే లాస్ట్ ఇయర్ దానికి సైకిల్ కొందాం అనుకున్నాను కానీ నాన్న స్కూటీ కొన్నారు ఈసారి దానికి హెల్మెట్ కొందామనుకున్నాను అనుకున్నాను నాన్న కారు కొన్నారు మరి నెక్స్ట్ ఇయర్ ఏం కొందాం అనుకుంటున్నారు ఆయన ఏం కొన్నా నేను ఫీల్ అవ్వకూడదు అనుకుంటున్నాను రే నువ్వు దేంట్లోనైనా నాతో పోటీ పడు ఒక్క అంజలి విషయంలో తప్ప ఎందుకంటే దాన్ని నాకన్నా ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరు ఎందుకు లేడు మావాడు ఉన్నాడుగా మీ అబ్బాయికి ఏంటండి గోల్డ్ ఈ నెల జీతం ఇచ్చేసాను కదరా వచ్చే నెల అయినా పెంచుతారేమో

లోన్ పామాయిల్ డబ్బా అంత ఉంది నెల నెల వడ్డీ కట్టేసరికి తాతలు దిగి వాళ్ళు పై ఫ్లోర్ లో ఉంటారండి ఏం కావాలి సార్ ఓ కేజీ జీడిపప్పు ఇవ్వండి ఆహా పొద్దున్నే మినపప్పు శనగపప్పు అనకుండా జీడిపప్పు అని ఓ ముక్క చెప్పి నా చెవి తుప్పు వదలకొట్టేశారు సార్ బోని అంటే ఇలా ఉండాలి సర్వీస్ స్పీడ్ గా ఉంది జీడిపప్పు రుచిగా ఉంటుంది సార్ చిల్లర ఇవ్వండి మీరు డబ్బులు ఇవ్వండి మీ అబ్బాయి ఇవ్వలేదా మీరు కొంటే వాడు ఎందుకు ఇస్తాడండి నేను వాడికి ఇచ్చాను కాబట్టి మూడు వందలు తీసుకుని జీడిపప్పు కొత్త స్టాక్ వచ్చింది ఓ కేజీ ట్రై చేయమని చెప్పాడు షాక్ అయ్యవా షో చేశానంటే షేక్ అవుతావు సార్ ఇది బిలియర్స్ టేబుల్ సార్ దీని మీద ప్యాకేజ్ చూసాడంటే మా ఓనర్ నన్ను ఉద్యోగం తీసేస్తాడండి ఏంటమ్మా ప్యాక్ నుంచి చీప్ గా తీసుకుపడేస్తున్నావు ప్యాక్ మన సీక్రెట్ తెలుసా మన జాతి క్రీడ హాకీ అనుకుంటా నువ్వు నాకు వంద బాకీ అనుకుంటా ప్యాకీ కరెక్ట్ మన పంద్రెండు బాబాయ్ నాది మూడు వందలు దగ్గర ఉన్న జాకీలు ఒక్క ఆశ ఉన్నాయి నీకెళ్ళి తెలుసురా అడి కళ చూడ చూడరా బాబోయ్ వారిని ఏం బ్రెయిన్ రనేది మన మొక్కలు దేవంతరా ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు ముందు పక్కోళ్ళు మొక్కలు చూడమన్నారు పెద్దోళ్ళు నువ్వు అస్సలు తగ్గకు ఏవి ఇస్తాయ్యా షోస్ట్ మనకి వెళ్ళి వస్తాడు ఆ సంగతి ఆడి తీపి ముందు నువ్వు చూపించు చడుచుకుంటావేమో పర్లేదు తట్టుకోగలను చా ఇంకా పో హలో మిగతా మొక్కలు కూడా మాకు తెలుసులేమ్మా చా

నిమిషం ఆగ నాన్న రాత్రే సెకండ్ చూసి సినిమాకి ఏడాది నా అక్కడ థియేటర్ బయట ఒకటి ఆడుతాడు ఏ హ్యాండ్ నా అడిగి గంటో నాకు మూడు వందలు పోయింది ఎక్కడ పోతే అక్కడ ఎత్తుకోవాలి నువ్వేగా చెప్పావు అందుకే రాత్రి అంతా అక్కడ దగ్గర కోచింగ్ తీసుకుని పొద్దునే ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేశా ఎంత వచ్చింది ఐదు వందలు ఏది మనక్కాదు ఆడికి వెదావా పెదావా నారా వేదా నేను మళ్ళీ ఆడదాం కర్జోలు లేకుండా రా బాబు ఆ నాన్న ఒక్క నిమిషం ఆగనా ప్లీజ్ ఒకటో రోజుల్లో చాక్లెట్ లేదు తీర్చింది కొట్టావు పదో తరగతిలో టిఫిన్ పెట్టలేదని చేరిత జుట్టు కట్టేసావు అది ఎప్పటికీ బాబు నేను చూస్తుంది మగరాయిలాగా ఒక్క పని నాకు మనశాంతిగా ఉండే ఒక్క పని చేసేవారు నువ్వు ఎందుకు బతుకుతున్నావు ఏంటో నేను పడి సావు కానీ అమ్మాయిని ఎంత మనీ చూస్తారు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం నీ బతుకు సిగ్గు ఒకటి ఆ రుమాలు ఏంటో రోడ్డు వచ్చేవాళ్ళగా ఇదిగో షాప్ లో అద్దాలు అవి చూసి మీ బాబు కోటీశ్వరుడు అనుకుంటున్నామో పదిహేను లక్షలు అప్పు చేసి పెట్టాను ఇప్పుడు ఇదిగో ఎక్స్ట్రా గా వడ్డీ ఒకటి షాప్ టేబుల్ డిస్కస్ చేద్దాం డిస్కస్ చేయటం కాదు రా ఇవాళ డిసైడ్ చేసేస్తా నీ ఇంట్లో ఉంచాలా గింటే అని నా అనవసరం నేను రెచ్చగొట్టదు

కన్న కొడుకు బోన్ పడుకున్నాడని జాలైనా లేదు ఆ గాలి వేదం మీద జాలేం పడకల్లా బయట ఎక్కడో తినొచ్చుంటాడు సాయంత్రం నుంచి వాడు ఎక్కడికి వెళ్ళలేదు అయితే మధ్యాహ్నం ఎక్కువ అంతే కానీ వాడు తినలేదని మాత్రం ఒప్పుకోరు వాడు ఒక్కపూట తినకపోతే పర్లేదని నువ్వు ఒప్పుకోవచ్చుగా కర్మ పాలు తీసుకురా ఏంట్రా ఆకలేస్తుందా వడ్డించినా వద్దు ఆయన హాల్లోనే ఉన్నాడు ఇప్పుడు నేను మొదలు పెడితే చదువుకునే పిల్లలు ఎలా ఉన్నారో పుస్తకం రాస్తాడు హింస ఆయన చెప్పేది కూడా నీ మంచికే కదరా మంచికైతే మంచిగా చెప్పాలి కానీ ఇలా విసికించకూడదు సర్లే కానీ కొంచెం పాలు చెత్త మంచి నీళ్ళు ఇచ్చిన ఉంటుంది ఇంకొంచెం కావాలని డైరెక్ట్ గా అడగచ్చు కదరా ఈ కొంచెం మాత్రం ఏం చేసుకుంటా నేను దాగేస్తా ఎక్కువ తాగుతున్నానమ్మా చచ్చా అవేం మాటలు రా మెయిన్ పేపర్ చదివితే కనీసం జనరల్ నాలెడ్జ్ అనే వస్తుంది ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నారు మీకేం వచ్చింది సైట్ వచ్చింది మజ్జిగ తాగుతారా పాలు దమ్మంటే పావు గంట తర్వాత వచ్చి మజ్జిగ తాగుతారా అడుగుతా ఏంటి బుద్ధి లేకుండాను బుద్ధి లేక కాదు పాలు లేక పాలు లేవా ఏం పిల్లి తాగిస్తుందా నేను తాగాను పాలు తాగేసావా అది కడుపా పాల కేంద్రమా రెచ్చిపోతే అర్థమైందా ఇప్పుడు టైం పదకొండు అయింది నీకు పాలు తాగితే కానీ నిద్ర రాదు రేపు పొద్దున దాకా పాలు రావు నాతో పెట్టుకోకే రైట్ ఎవరైనా కోపం వస్తే అన్నం మానేస్తారా నీలాగా ఎక్కువ తినేరు అంటే కోపం నాకే ఆకలి నాకేనా అందుకే చిన్న ఇచ్చా కోపం నాకు వచ్చింది కాబట్టి ఆకలి నీకేస్తుంది గుడ్ నైట్ ఏ నక్షత్రంలో ఉంటాడో వీడు వీడిని ఎవరి చేసుకుంటుందో గానీ రాడత పూజ చేస్తోంది

ఏంటండి మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నప్పుడు ఏ కాలేజ్ లో జాయిన్ చేస్తామని అడగడం దేనికి ఒరే సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్ బయట ఆల్రెడీ చూసి వచ్చిన వాడిని ఎలా ఉందని అడుగుతాం వాడు బాగాలేదంటే చూడడం మానేస్తావా అంటే నా విలువలేదా నీలో నాకు నచ్చతేదేరా కొంచెం లేట్ అయినా నిజం నీ అంత నువ్వే తెలుసుకుంటావు

అవును ఇది పుస్తకాలు తీసుకెళ్తున్నావు ఇప్పటి నుంచి చదువుతావనే కాదు అమ్మేద్దాం అని అమ్మేద్దాం డబ్బులు చాలా టైట్ గా ఉందండి సార్ ఈ విషయం లైబ్రరీలో కానీ తెలిసిపోద్దా ఐదు దృష్టిరా రెండు సలముకున్నాను ఎప్పుడు దొరుకుతుందా సార్ ఏంటి మీకు విషయం తెలుసా తెలియదు మ్యాన్ కే సూపర్ మ్యాన్ కే తేడా ఏంటి సూపర్ కాదు సార్ మ్యాన్ ఏమో డ్రైవర్ వేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు సూపర్ మ్యాన్ మేనేమో ప్యాంట్ వేసుకుని ట్రాయ్ చేసుకుంటా ఇంతకీ నేను మ్యాన్ నా సూపర్ మ్యాన్ మీకేంటి సార్ జెంట్లే మన అంటే డైరెక్ట్ లేకుండా ప్యాంట్ వేసుకుంటా గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ జెంట్రీ సార్ ఆయిషాలు ఎవరు చూడలేదు కదా ఏమంటే మీకు కళ్ళు కనపడవా రోడ్డు మీద గుద్దారంటే పోనీ అనుకోవచ్చు పార్కింగ్ ప్లేస్ లో కొన్ని వన్ వీక్ కూడా అవ్వలేదు తెలుసా అయినా నేను అక్కడి చరుస్తూనే ఉన్నాను అది కూడా వినపడలేదా సారీ అండి ఏంటండి సారీ లైట్స్ బదిలేపోయాయి నా పరిస్థితి వింటే గుండె బద్దలైపోతుందండి చోపోటు వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు టెస్టులు చేసి బిల్ ఇచ్చారండి అది చూసి మా నాన్న గుండెపోటు వచ్చేసిందండి బైపాస్ చేయాలన్నారు డిగ్రీ పాస్ అవన్న నేను బైపాస్ ఏం చేయించిన అందుకే ఎవరినైనా ఫ్రెండ్ అప్పుడు ఇటు వచ్చానండి ఆ అమ్మాయి ఎవరో తెలిసినట్టు అనిపిస్తే అటు చూసానండి ఇటు బద్దలైపోయిందండి బద్దలైపోయిందండి అరే ఎందుకండి అంత ఫీల్ అవుతారు మీ పరిస్థితి అర్థం చేసుకోకుండా నేనే ఏదేదో మాట్లాడేశాను ఐఎమ్ సారీ అయినా సిగ్నల్ లైట్ అయి ఉందండి త్రీ హండ్రెడ్ పెడితే మళ్ళీ వేయించుకోవచ్చు కదా మరి ఎందుకు తిట్టావు అంటే నేను తిట్టానని మీరు ఏడ్చారా నువ్వు తిట్టడం ఆపాలని ఏడ్చాను మరి మీ డాడీ హార్ట్ అటాక్ హార్ట్ ఉన్నలకు వస్తుంది హార్ట్ అటాక్ మా నాన్నకి ఆ ఛాన్స్ లేదులే అవును ఇందాక ఏమన్నావు కళ్ళు కనపట్లేదా అసలు బైక్ నడపడం అంటే అది ఈజీ అనుకుంటున్నావా క్లచ్ నొక్కాలి గేర్ వేయాలి యాక్సిలేటర్ వేస్ట్ చేయాలి హ్యాండిల్ కంట్రోల్ చేయాలి పక్కన నుంచి వెళ్ళి అమ్మాయిని చూడాలి ఇన్ని పనులు చేసేటప్పుడు ఒక్కొక్కసారి బ్రేక్ వేయడం లేట్ అవుతుంది దానికి ఎంత పెద్ద గొడవ న్యూ అడ్మిషన్ పేరేంటి అంజలి గీతాంజలి అక్కడ అంజలి ఉత్త అంజలి నేను ఎవరో తెలుసా నీ జాయిన్ అయి టెన్ మినిట్స్ అయిందండి నువ్వు జాయిన్ అయి పది నిమిషాలు అవ్వకుండానే నీ పేరు అంజలి అని నాకు తెలుసు నేను రెండు సంవత్సరాల నుంచి కాలేజ్ లో చదువుతున్నాను అయినా కూడా నా పేరు విషయం నీకు తెలియదు వెరీ బ్యాడ్ పద నువ్వు ముందు పదమ్మా ఎక్కడికండి ఇంత షాక్ తిన్న తర్వాత కాఫీ తాగకపోతే మనిషిని కూడా చచ్చిపోతాడు తెలుసా ఇడ్లీ తింటావా డోస్ కూడా తీసుకురా అమ్మా పోని ఉప్మా ఉప్మా కూడా ప్లేట్ తీసుకురా కాఫీ ఓకే ఆడపిల్ల కాఫీ అంట వైస్ క్రీమ్ తెచ్చి ఓకే సార్ ఫోన్ చేసావా అందుకే నువ్వేమీ తింటలేదు నేను ఎప్పుడు టూ అవర్స్ బ్యాక్ తిన్నాను అని ఇక్కడ పెట్టమ్మా ఏంటి చూస్తున్నావు బిల్ కట్టు డబ్బులు ఇల్లా నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా ఓనర్ కూతురువా ఆ కార్ నాదేనండి అయితే ఓకే పర్స్ లో డబ్బులు ఉంటాయి టిప్పుకోకే బిల్లు పరిస్థితి ఏంటి నా దగ్గర ఇవే ఉన్నాయండి డబ్బులు లేకుండా కాలేజ్ కింద నాకు ఏది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి ఆహా మరి బిల్లు ఎవరు కడతాడండి సినిమాలో చూసి నవ్వుకునేవాడిని కానీ ఎప్పటికీ బిల్లు కట్టకపోతే ప్లేట్లు కడిగిస్తున్నాను అంటే చాలా ఆశ్చర్యం ఉంది బాబాయ్ పడేసావా అంత బరువు ఉండవు అన్ని ప్లేట్లు తీసుకురాపోతారా థ్యాంక్స్ బాబాయ్ కడగాల్సినట్లు పది తగ్గించవు